డిసెంబర్ నెల ప్రారంభంలో మంచు ఫ్యామిలీలో జరిగిన రచ్చేంటన్నది అందరికీ తెలిసిందే కదా. తండ్రి కొడుకుల మధ్య గొడవగా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత అన్నదమ్ముల మధ్య విభేదాలతోనే అసలు రచ్చంతా జరుగుతుందన్న వ్యవహారం కూడా బయటపడింది కదా. పోలీసుల ఎంట్రీతో ఈ వివాదానికి తాత్కాలికంగా విరామం లభించినట్టయింది. మీరందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్ అవ్వకపోతే అందరినీ లోపల వేయాల్సి ఉంటుందంటూ పోలీసు బాసులు ఇచ్చిన వార్నింగ్తో అందరూ సైలెంట్ అయిపోయారు. కొద్ది రోజుల నుంచి మంచు ఫ్యామిలీలో గొడవల గురించి ఎలాంటి వార్త లేదు. ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని సెటరైట్ చేసుకుని ఉంటారేమో అని అంతా అనుకుంటే సడన్గా మంగళవారం ఉదయమే సోషల్ మీడియాలో ఓ వీడియో చక్కర్లు కొట్టింది. ప్రధాన మీడియా అంతా కూడా ఆ వీడియో ఆధారంగా manchu vishnu సిబ్బంది గురించి వార్తలను తెగ రాసేస్తున్నాయి. మరోసారి అడ్డంగా ఇరుక్కుపోయిన manchu vishnu అంటూ హెడ్డింగ్లు కూడా పెడుతున్నాయి. ఓ అడవి పందిని వేటాడి దాన్ని ఓ కర్రకు వేలాడదీసి మరీ మోసుకుంటూ వెళ్తున్నట్టుగా ఉన్న ఆ వీడియోను నేను ఇక్కడ పబ్లిష్ చేయాలి అని అనుకోవడం లేదు. ఇప్పటికే ఆ వీడియోను అందరూ చూసే ఉంటారు కాబట్టి ఇక్కడ మళ్ళీ దాన్ని రీపోస్ట్ చేయటం అనవసరం. అయితే ఆ వీడియోతో manchu vishnu అడ్డంగా బుక్ అయినట్టేనా? మంచు విష్ణుపై కేసు పెడతారా? ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టులు కొట్టేసినా సరే ఇంతవరకు పోలీసులు మంచు మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయలేకపోతున్నారు కదా. మరి మంచు విష్ణును అయినా ఈ కేసులో అరెస్ట్ చేసే ఛాన్సులు ఉన్నాయా? జాతీయ వన్యప్రాణి సంరక్షణ చట్టం అసలేం చెప్తోంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతకంటే ముందు ఓ ఘటన గురించి మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సరిగ్గా 4 ఏళ్ల క్రితం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని దహెగాం మండలం చిన్న ఐనం గ్రామంలో ఉన్న తన సొంత పొలంలో పనిచేసుకుంటూ ఉన్న కె జితేందర్ అనే 33 ఏళ్ల రైతుపై 2020వ సంవత్సరం నవంబర్ 15వ తారీఖున ఓ అడవి పంది దాడి చేసింది. తీవ్రంగా గాయపరిచింది. కరీంనగర్ ఆసుపత్రికి అతడిని తరలించి చికిత్స అందించినా జితేందర్ ప్రాణాలను కాపాడలేకపోయారు. ఆ గ్రామాల పరిసర ప్రాంతాల్లో అడవి పందుల బెడద ఎక్కువే. కానీ అక్కడ రైతులే కాదు, అధికారులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అదేంటి, మనుషులపై దాడి చేస్తున్న అడవి పందులను చంపడం తప్పు కాదంటారా అని అడుగుతారేమో. అక్కడికే వెళ్తాను. దేశంలో అంతరించిపోతున్న అటవీ జంతువుల జాబితాలోనూ, తప్పకుండా రక్షించాల్సిన లిస్టులో ఉన్న అటవీ జంతువుల జాబితాలోనూ ఈ అడవి పంది కూడా ఉంది. Schedule 1, schedule 2, schedule 3, schedule 4, schedule 5 అంటూ అటవీ జంతువులనే కొన్ని వర్గాలుగా కేంద్ర ప్రభుత్వం విభజించింది. షెడ్యూల్ 3లో ఈ అడవి పంది ఉందన్నమాట. ఈ లిస్టులో ఉన్న ఏదైనా జంతువుల వల్ల ప్రాణహాని కానీ, పంటలకు హాని కానీ, వ్యాధులను వ్యాపింపజేస్తున్నాయని కానీ ఆధారాలు కనిపిస్తే ఆ ఆధారాలను అటవీ శాఖ అధికారులు సేకరించి వాటిని కేంద్ర ప్రభుత్వ అధికారులకు పంపిస్తే వాటిని చూసి కేంద్ర అధికారులు సంతృప్తి చెందితేనే మాత్రమే ఆ జంతువులను చంపొచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అడవి పందిని చంపాలంటే కేంద్ర ప్రభుత్వ అధికారుల అనుమతి కావాలన్నమాట. అనుమతి లేకుండా అడవి పందులను చంపితే కేసులు పెడతారని భయపడి మరీ ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లోని ప్రజలు భయం నీడలోనే బతుకుతూ ఉంటారు. వాటిని ఎదుర్కొంటూనే ఉంటుంటారు. అయితే షెడ్యూల్ 3లో ఉన్న అడవి పంది పేరును షెడ్యూల్ 5లోకి మార్చండి, కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఆ రూల్ను వర్తించండి, అప్పుడు వాటిని చంపినా కూడా కేసులు ఉండవంటూ వినతి పత్రాలు సమర్పించినా సరే ఇంతవరకు ఆ విధంగా మార్పులు జరిగిన దాఖలాలు లేవు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం అటవీ జంతువుల విషయాల్లో కేంద్ర అధికారులు ఎంత సీరియస్గా, ఎంత కఠినంగా ఉంటారు అనడానికి 4 ఏళ్ల క్రితం జరిగిన ఈ ఉదంతమే ఉదాహరణ.
తాజాగా ఇప్పుడు ఇదే అడవి పందిని చంపేసి manchu vishnu సిబ్బంది కొందరు చిక్కుల్లో పడ్డారు. ఎస్, ఈ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది అడవి పందిని వేటాడారు అని క్లారిటీగా తెలుస్తుంది. బహుశా నూతన సంవత్సర వేడుకలను ఈ అడవి పందితో ఘనంగా చేసుకుందామని ఆశించారు కాబోలు. అందుకే ఈ దారుణానికి పాల్పడి ఉంటారు. అదంతా పక్కన పెడితే దీని పర్యవసనాలు ఎలా ఉంటాయనేది చెప్పుకునే ముందు అసలు ఈ వీడియో ఎలా బయటకు వచ్చిందన్నది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మంచు విష్ణు మంచు మనోజ్ల మధ్య వ్యవహారం ఉప్పు నిప్పులా ఉంది కదా. పోలీసుల ఆదేశాలతో ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారు. కానీ ఇప్పటికీ వాళ్ళ మధ్య పాత పగలు అలాగే ఉన్నాయి. ఎవరు ఎక్కడ ఏ తప్పు చేస్తూ దొరుకుతారా అని ప్రత్యర్థుల మాదిరిగా ఒకరినొకరు ఎదురు చూస్తూ ఉన్నారు. సరిగ్గా అలాంటి సమయంలోనే manchu vishnu సిబ్బంది అడ్డంగా దొరికిపోయారు. జల్పల్లోని మంచు మోహన్ బాబు ఫామ్ హౌస్కు అనుకుని ఓ చిట్టడవి ఉంది. ఆ అడవిలోకి వెళ్లిన Manchu Vishnu మేనేజర్ కిరణ్, ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్లు ఓ అడవి పందిని వేటాడి చంపి ఓ కర్రకు వేలాడి తీసుకుని మరీ తీసుకొస్తున్నారు. అయితే వాళ్ళ నిర్వాకాన్ని వాళ్లకు అతి దగ్గరలో ఉన్న ఓ వ్యక్తి ఎవరో వీడియోని తీశారు. వాళ్లకు దగ్గరలోనే ఉండి వాళ్ళతోనే మాట్లాడుతూ ఉండగానే తీసిన వీడియో అని అర్థం అవుతుంది కూడా. అంటే వాళ్ళకు బాగా తెలిసిన వ్యక్తి అయి ఉండాలి. అంటే పేరుకు manchu vishnu సిబ్బందితోనే ఉంటూ మంచు మనోజ్ కోసం పనిచేస్తున్న వ్యక్తి ఎవరో ఆ వీడియోను రహస్యంగా తీసి దాన్ని మంచు మనోజ్కు పంపించి ఉండవచ్చు. అందుకే ఈ వార్తను గురించి రాస్తున్న ప్రతి మీడియా సంస్థ కూడా చివరిలో ఒకే పదాన్ని పదే పదే రిపీట్ చేస్తుంది. అడవి పందులను చంపొద్దని మంచు మనోజ్ ఎన్నిసార్లు చెప్పినా వినలేదని తెలుస్తోంది. మంచు మనోజ్ మాటలను వాళ్ళు బేఖాతరు చేశారు అంటూ ఓ రెండు వాక్యాలు అన్ని వార్తల్లోనూ కనిపిస్తున్నాయి. ఇక్కడే క్లారిటీగా తెలిసిపోతుంది, మంచు మనోజ్ ఆదేశాలతోనే మంచు మనోజ్కు అనుకూలంగానే ఈ వీడియోను బయటకు వదిలేరు అన్నది ఇట్టే అర్థమైపోతుంది. మంచు విష్ణుపై పీకల దాకా కోపం ఉన్న మంచు మనోజ్కు ఆ వీడియో సరైన ఆయుధంలా దొరికింది. అందుకే దాన్ని బయటకు వదిలేరు అన్నది నిజం. అయితే ఈ వీడియో వల్ల మంచు విష్ణును పోలీసులు అరెస్ట్ చేస్తారా అని అడిగితే మాత్రం అరెస్ట్ చేయరు అనే సమాధానం వస్తుంది. నిజమే, అడవి పందిని చంపడం వేటాడటం నేరమే. అయితే ఈ వీడియోలో ప్రత్యక్షంగా కనిపిస్తున్న వాళ్ళు మాత్రమే ప్రస్తుతానికి ఈ కేసులో చిక్కుకుంటారు. ఈ వీడియోలో క్లారిటీగా ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. వాళ్ళను మాత్రమే ప్రస్తుతానికి అరెస్ట్ చేస్తారు. వాళ్ళపై కేసులు పెట్టి విచారణ చేస్తారు. అయితే ఇక్కడే మరో మతలబు కూడా ఉందండోయ్. ఈ అడవి పందిని మీ అంతటా మీరే చంపారా లేక ఎవరైనా చెప్పడం వల్ల వేటాడి చంపారా అన్న కోణంలో కూడా విచారణ చేసే ఛాన్సులు లేకపోలేదు. ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళల్లో ఏ ఒక్కరైనా సరే మేము manchu vishnu గారు చెప్పడం వల్లే ఈ పని చేశాము అని చెప్తే కనుక manchu vishnu కూడా ఈ కేసులో ఇరుక్కుపోవడం ఖాయం. అంతేకాదు ఆయన్ను కూడా ఈ కేసులో ఓ నిందితుడిగా చేర్చుతారు కూడా. అయితే ఇక్కడ మరో ఫిట్టింగ్ కూడా ఉందండోయ్. నో నో, నాకేం తెలియదు, వాళ్ళకు నేను అలా చెప్పలేదు, వాళ్ళు అనవసరంగా నన్ను ఇరికిస్తున్నారు, నాపై ఎవరో కుట్ర చేస్తున్నారు అంటూ manchu vishnu కనుక అడ్డంగా తిరిగితే అది నిజమే అని రుజువు చేయటం చాలా కష్టం. ఆయనే చంపమన్నాడు అనడానికి ఆధారాలు తేవడం చాలా కష్టం. సో ఎటు చూసుకున్న ఈ కేసులో manchu vishnu ఇరుక్కోవటం అనేది జరగదు. అందులోనూ manchu vishnu కోసం పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి ఆయన ప్రమేయం ఉన్నా లేకున్నా ఏం జరిగినా మా సారు చూసుకుంటారన్న భావనే వాళ్ళలో ఉంటుంది. అందుకే ఆయన ప్రమేయం ఉన్నా కూడా ఆయన పేరును వాళ్ళు చెప్పకపోవచ్చు. కాకపోతే 4 రోజుల పాటు ఈ కేసు విషయంలో manchu vishnu పేరు నలుగుతుంది. అంతే తప్పితే అంతకు మించిన విషయాలు జరగకపోవచ్చు. అయితే ఇక్కడే ఓ విషయాన్ని చెప్పుకుని తీరాల్సిన అవసరం ఉంది. అటవీ జంతువులను చంపారు అనగానే నాకు సల్మాన్ ఖాన్ కేసు కూడా గుర్తుకొచ్చింది. కృష్ణ జింకలను చంపిన కేసులో సల్మాన్ ఖాన్ ఇప్పటికీ నిందితుడే కదా, బెయిల్ పైనే అతడు బయట ఉన్నాడు కదా. కృష్ణ జింకలు అనేవి అస్సలు వేటాడకూడని జాబితాలో ఉన్న జీవులు. అందులోనూ కొన్ని వర్గాల వారు కృష్ణ జింకలను పూజిస్తూ ఉంటారు కూడా. అలాంటి కృష్ణ జింకలను చంపితే ఆనాడు సల్మాన్ ఖాన్కు ఏం జరిగింది అన్నది ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
26 ఏళ్ల క్రితం అంటే 1998 సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖున రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్ జిల్లా మథానియా పరిధిలో ఉన్న భవాద్ అనే ఏరియాలో హమ్ సాత్ సాత్ హై అనే సినిమా షూటింగ్ జరుగుతోంది. షార్ట్ గ్యాప్లో మారుతి జిప్పిలో సల్మాన్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, టబు, సోనాలి బింద్రే, నీలంలో దగ్గరలో ఉన్న కంకని గ్రామం పొలాల వైపు వెళ్లారు. అక్కడ కృష్ణజింకల సమూహాన్ని చూసి సల్మాన్ ఖాన్కు చేయి దురద పుట్టింది. వెంటనే జేబులో ఉన్న తుపాకీని బయటికి తీసి 2 కృష్ణజింకలను కాల్చి చంపాడు. ఆ తర్వాత మరో 12 రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ 25వ తారీఖున కూడా అదే ఏరియాలో అదే సినిమా షూటింగ్ జరిగింది. ఈసారి మరో దిశగా ఆట విడుపు కోసం వెళ్లిన సల్మాన్ భాయ్ ఘోడా అనే ప్రాంతం వద్ద మరో కృష్ణజింకను కాల్చి చంపాడు. ఈ విషయం బయట ప్రపంచానికి తెలియడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. 1998 సంవత్సరం అక్టోబర్ 12వ తారీఖున జోధ్పూర్ పోలీసులు సల్మాన్ ఖాన్ని అరెస్ట్ చేసి బెయిల్ మీద విడుదల చేశారు. ఏప్రిల్ 10, 2006 సంవత్సరం ట్రయల్ కోర్టు సల్మాన్ ఖాన్ని దోషిగా పరిగణిస్తూ 5 ఏళ్ల జైలు శిక్షతో పాటుగా 25,000 జరిమానాను విధిస్తూ తీర్పునిచ్చింది. తనకు అన్యాయం జరిగిందంటూ ట్రయల్ కోర్టు నుంచి జిల్లా కోర్టుకు వెళ్లాడు సల్మాన్ ఖాన్. అనారోగ్య కారణాలు చెబుతూ బెయిల్పై బయటకు వచ్చాడు. చివరకు 2007 సంవత్సరం ఆగస్టు 24వ తారీఖున జోధ్పూర్ జిల్లా కోర్టు కూడా కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ సల్మాన్ ఖాన్ పిటిషన్ని కొట్టేసింది. అందరూ సల్మాన్ ఖాన్ 5 ఏళ్లు జైల్లో గడుపుతాడు అనుకున్నారు. సల్మాన్ ఖాన్ని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. కానీ సల్మాన్ ఖాన్ ఈసారి రాజస్థాన్ హైకోర్టులో అప్పీల్ చేశాడు. ఆగస్టు 31, 2007న ట్రయల్ కోర్టు జిల్లా కోర్టులు ఇచ్చిన తీర్పులని రాజస్థాన్ హైకోర్టు నిలిపివేసింది. అంటే జైల్లోకి వెళ్లిన 7 రోజుల తర్వాత సల్మాన్ ఖాన్ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యాడు. ఇప్పటికీ కూడా ఆ కేసు విచారణ పూర్తవలేదు. 2007 నుంచి ఇప్పటి వరకు సల్మాన్ ఖాన్ గారు బెయిల్ మీదే బయట ఉన్నారన్నమాట. వాస్తవానికి హైకోర్టు ఈ తీర్పును ఇవ్వడంపై రాజస్థాన్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. మళ్లీ విచారణ చేయమని సుప్రీంకోర్టు ట్రయల్ కోర్టుని ఆదేశించింది. ట్రయల్ కోర్టు మాత్రం తాను గతంలో ఇచ్చిన తీర్పునే సమర్థించుకుంది. చివరకు ఈ కేసును త్వరగా విచారించడానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించింది. కానీ అనుకున్నంత ఫాస్ట్గా ఈ కేసు విచారణ పూర్తి కాలేదు. 1998లో జరిగిన నేరం మీద ఇప్పటికీ శిక్ష ఖరారు చేయకపోవడం నిజంగా శోచనీయం. ఇది సల్మాన్ ఖాన్ కృష్ణ జింకల కేసు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటయ్యా అంటే సల్మాన్ ఖాన్ కృష్ణ జింకల కేసు లాంటి సీరియస్ కేసు ఏమీ కాదు manchu vishnu అనుచరుల కేసు. అందులో సల్మాన్ ఖాన్ పైనే కేసు నేరుగా నమోదైంది. ఇక్కడ మాత్రం manchu vishnu అనుచరులపైనే కేసు నమోదవబోతుంది. సో ఈ కేసులో manchu vishnu ఇరుక్కునే ఛాన్సులు ఏ మాత్రం లేవు అన్నది క్లారిటీ. ఇదండి manchu vishnu అనుచరులు ఓ అడవి పందిని వేటాడిన కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.